నమస్తే. ఎప్పటికి ఏది అయ్యనో అప్పటికి ఆ టాకు టాకి ఎస్కేప్ అయ్యిన వాడు like boy, like knife boy, life boy. అంటే దీని అర్థం మీకు తెలియదని కాదు. ఎప్పటికి ఏదవునో, ఎప్పటికి ఏదవుతుందో అప్పటికి ఆ టాకు టాకి అప్పటికి ఆ మాట మాట్లాడేసి ఎస్కేప్ అక్కడి నుండి వెళ్ళిపోయేవాడు. లైక్ బాయ్ అంటే లైక్ మంచివాడు, మనం లైక్ చేస్తాం వాళ్ళని. నైఫ్ కత్తిలా ఉంటాడు అనమాట. లైఫ్ బాయ్ జీవితాంతం బాయ్ లాగే ఉంటాడు, అంటే ఎప్పుడు యవ్వనంగా నూతనంగా ఉత్సాహంగా. లేదు అంటే నెత్తి మీద పడి ముందే తల్లి వెంట్రుకలు వచ్చేస్తాయి. లేకపోతే ఎప్పుడు లైఫ్ బాయ్ లాగే చిన్న పిల్లల్లాగానే ఉంటారు. ఇది నాకు తెలిసిన అర్థం అండి. పెద్దలు ఎవరైనా ఉంటే మన్నించండి. నిజంగా దీన్ని ఇంకెలాగైనా చెప్పాలంటే చెప్పండి, నేర్చుకుంటాను, వింటాను. ధన్యవాదములు. నమస్తమాంజలి.